రాచరిక పాలన నుంచి ప్రజాస్వామ్యం దిశగా హైదరాబాద్ సంస్థానం విలీనమైన రోజున మనము తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించుకుంటామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద అన్నారు.
సమీకృత జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో పెరేడ్ గ్రౌండ్స్ లో మంగళవారం నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలలో రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ముఖ్య అతిథిగా పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా శారద మాట్లాడుతూ 1948 సంవత్సరం సెప్టెంబర్ 17వ తారీఖు చరిత్రలో చాలా ప్రాముఖ్యత ఉందని, 76 సంవత్సరాల క్రితం ఇదే రోజున హైదరాబాద్ సంస్థానం రాచరిక పాలన నుంచి ప్రజాస్వామ్య భారతదేశంలో అంతర్భాగంగా మారిందని అన్నారు. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందడం కోసం ఆనాటి యావత్తు సమాజం ఉద్యమించిందని, ఆదివాసీ యోధుడు కొమరం భీం, దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి, స్వామి రామానంద తీర్థ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీర వనిత చాకలి ఐలమ్మ, ప్రజా ఉద్యమానికి సేనాధిపతిగా నిలిచిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, దేవులపల్లి వెంకటేశ్వరరావు, బద్దం ఎల్లారెడ్డి వంటి ప్రజానేతల త్యాగాలను సగర్వంగా స్మరించుకుందామని, తమ అక్షరాలతో ప్రజల్లో ఉత్తేజాన్ని నెలకొల్పిన సురవరం ప్రతాప్ రెడ్డి, ప్రజాకవి కాళోజీ, మగ్దుం మొయినుద్దీన్.